తులసి ఆకులు, కాసిన తులసి ఆకులు వేస్తున్నాను టీకి. టీ పొడి కొంచెం స్ట్రాంగ్ ఉంటేనే బాగుంటుంది కదా టీ పొడి. అలానే ఇదేంటి అంటే టీలోకి మసాలా పౌడర్ చేసి పెట్టుకున్నా అదనమాట. ఇందులో అన్నీ ఉన్నాయి, అది వేస్తున్నా. ఒక్క చెంచా వేసాను. దాంట్లోకి చక్కెర, టీలు తాగారా మీరు? నా టీ కాగుతుంది. ఈ మసాలా ఇది అంతా వేసా కదా, ఆ మసాలాలో ఏం వేసాను అంటే తులసాకులు వేసాను, రెండు ఇలాచీ వేసాను, కొద్దిగా మిరియాలు వేసాను, మళ్ళీ రెండు లవంగం వేసాను, చిన్న ముక్క చెక్క, దాల్చిన చెక్క వేసి, సొంటి ఉంటుంది కదా, సొంటి కూడా కొద్దిగా వేసి పౌడర్ చేసేసాను. చేసి ఇలాగా బాటిల్లో పెట్టుకున్నా. ఇదేం చేస్తానంటే టీ పౌడర్తో పాటు దీన్ని కూడా కలుపు కలుపుతాను. ఒక స్పూను చాయ్లో కలిపితే టీ బాగా ఉంటుందన్నమాట. మంచి వాసన చక్కగా ఉంటుంది. అలా అయితే టీ పెట్టుకుని తాగుతున్నాను. తాగుతూ ఉంటేనే నాకు.